తెల్ల శనగల పలావు CHANNA PALAV. కావలసిన వస్తువులు: బాస్మతి బియ్యం నాలుగు వందలు గ్రాములు, తెల్లకాబూలీ శనగలు వంద గ్రాములు, పెద్ద సైజా టమోటాలు ఆరు, కొబ్బరి సగం చిప్ప, సాంబారు ఉల్లిపాయలు వంద గ్రాములు, వెల్లుల్లి పదిహేను పాయలు, నూనె ఆరు టీ స్పూన్స్, పంచదార ఒకటి టీ స్పూన్, కొత్తిమీర ఒకటి కట్ట, పచ్చిమిరప నాలుగు, ఎండు మెంత్యాకులు ఒకటి టీ స్పూన్, గరం మసాలాపొడి రెండు టీ స్పూన్స్, దాల్చిన చెక్క రెండు అంగుళముల ముక్క, యాలకులు ఐదు, లవంగాలు నాలుగు, చిరంజి ఆకులు రెండు, నెయ్యి ఐదు టీ స్పూన్లు, ఉప్పు తగినంత. నూరుకోవలసినవి: సాంబారు ఉల్లిపాయలు ఇరవై, ఎండుమిరపకాయలు పదిహేను, జీలకర్ర రెండు టీ స్పూన్లు, వెల్లుల్లి పది పాయలు, తురిమిన పచ్చికొబ్బరి నాలుగు టేబుల్ స్పూనులు. తయారుచేయు విధానము: నూనె రెండు టీస్పూన్లు వేసి వేడిచేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేయించాలి. చల్లారిన తరువాత తురిమిన కొబ్బరి కలిపి మెత్తగా నూరుకోవలయును. శనగలు నీళ్లలో వేసి పదిగంటలసేపు నాననివ్వాలి. బియ్యము శుభ్రముగా కడిగి పది నిముషముల సేపు వానపెట్టాలి. నీళ్లను వంచి బాణలిలో పోసి రెండు టీస్పూన్ల నూనెవేసి కాగాక బియ్యము తడి ఇంకేవరకు వేయించాలి. శనగలు కుక్కర్లో పావుగంట లేదా ఇరువది నిముషాలు ఉడికించాలి. టమోటాలు కొద్ది నిముషములు మరగకాచిన నీళ్లలో వేసి తర్వాత తీసి చల్లటి నీటిలో వేయాలి. ఒక నిముషము తర్వాత దానిపై తోలు తీసి నూరి వడకట్టాలి. ఈ ప్రకారం చేయుటను బ్లాంచింగ్ అంటారు. కొబ్బరి తురుము కొంచెం నీరు పోసి మెత్తగా నూరి రెండుసార్లుగా కొబ్బరిపాలు తీసి ఉంచాలి. వెల్లుల్లి తొక్కతీపి ఉంచాలి. బరువుగల ఇత్తడి పాత్రలో నూనెవేసి కాగాక దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, చిరంజి ఆకువేసి వేయించాలి. తర్వాత వెల్లుల్లి వేసి వేగేదాకా వేయించాలి. దాంట్లో నిలువుగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేగాక రుబ్బిన మసాలావేసి సన్నటి సెగలో కమ్మటి వాసన వచ్చేవరకు వేయించాలి. టమోటా ముద్ద, కస్తూరిమెంతి, ఉప్పు, కొద్దిగా పంచదార, మసాలా పొడి వేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. దాంట్లో ఉడికిన శనగలు, కొబ్బరిపాలు పొయ్యవలెను. అవి కాగి తెర్లడం మొదలుపెట్టాక వెంటనే బియ్యం పోసి బాగా కలపాలి. ఒక పళ్ళెములో గట్టిగా మూసి దానిపై ఏదైనా బరువు పెట్టి పావుగంట లేక ఇరువది నిముషములు సన్నని సెగలో ఉడకనివ్వాలి. మధ్యలో కలియపెట్టటం చేయకూడదు. సన్నగా తరిగిన కొత్తిమీర, వేయించిన జీడిపప్పు పైన అలంకరించి వడ్డించాలి. బాసుమతి బియ్యం ఎక్కువసేపు నీటిలో నానపెట్టరాదు, కడగరాదు. ఆ విధంగా చేస్తే బియ్యములో గల సువాసన పోతుంది. పలావ్, ఫ్రైడ్ రైస్ చేయునప్పుడు బరువుగల ఇత్తడి పాత్రలుగాని ప్రెషర్ కుక్కర్ని ఉపయోగించాలి. మామూలు స్టీల్ పాత్రలో అన్నం అడుగంటే అవకాశముంది. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.